Macherla మండలం కొప్పునూరు గ్రామంలో వైసీపీ ప్రభుత్వంలో సచివాలయాన్ని ఏర్పాటు చేసి కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందిస్తూ ప్రభుత్వ వైద్యశాల, రైతు భరోసా కేంద్రం, నాడు నేడు కింద స్కూలు అభివృద్ధి చేశారు స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
పరిపాలన జగనన్న పరిపాలన సూపరు. మా నాయకులు కూడా బ్రహ్మాండంగా అందిస్తారు మాకు ఏది కావాలంటే. ఆచర్ల రామకృష్ణారెడ్డి అయితే బాగుంటుంది, పైన సీఎం జగన్ వస్తే బాగుంటుంది, మాకంతా అనుకూలంగా జరుగుతుంది.
జగన్దే బాగుంది. మనస్ఫూర్తి చేసిండు, అందరికి మేలు చేసిండు. చంద్రబాబు ఏం చేయలేము. నాకు పింఛనే వచ్చింది, నెలకు 3000 వస్తుంది.
అన్ని సౌకర్యాలు మాకు బాగానే ఉన్నాయి. 18,000 పడుతూనే ఉన్నాయి. మరి మాకు రైతు భరోసా పడుతూనే ఉన్నాయి. ఇళ్ల స్థలాలు కూడా వచ్చాయి. అన్ని సౌకర్యాలు మాకు బాగానే ఉన్నాయి, అందించింది. చెబుతున్నాం కదా, మాకు అన్ని సహాయం చేశాడు. మాకు డబ్బులే లేదు జగనన్నలో, మాకు అభివృద్ధి లేదు, డబ్బులే లేదు. మాకు మాత్రం సౌకర్యాలన్నీ చక్కగా చేశాడు. మాకు ఆయనే రావాలని మేము పదే పదే కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డికి ఓటేసి గెలిపించుకుంటాం.
గవర్నమెంట్లో అన్ని పథకాలు బాగానే వస్తున్నాయండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ బాగానే వస్తున్నాయి. విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, చేయూత కానీ, పింఛన్లు కానీ అన్నీ సక్రమంగానే బాగానే వస్తున్నాయి. చంద్రబాబు అవకాశం ఇవ్వమని అడుగుతున్నాడు కానీ ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ తుంగలో దొక్కాడు. 600 హామీలు ఇచ్చాడు, కనీసం 6 కూడా నెరవేర్చలే వాటిల్లో. మళ్ళీ వాగ్దానాలు ఇచ్చి మళ్ళీ ప్రజలను రెండోసారి మోసం చేయడానికి రెడీగా ఉన్నాడు. ఒక్కడినే ఓడించలేక 1, 2, 3 పార్టీలు కలయిక కలిసి చివరికి ఇతనికి ఒంటరి పోరాటం కూడా చేతగాక ముగ్గురిని కలుపుకొని అలయన్స్ ద్వారా ఇతన్ని దూరం చేద్దాము, ఈ ప్రజలకు అందే పథకాలు కూడా అందకుండా మళ్ళీ ఒకసారి మోసంలో చేసి అధికారంలోకి రావాలని కుట్ర చేస్తున్నారు. ఎవరికి ఓటు వేయాలనేది ముందే నిర్ణయించుకుంటారు ఆల్రెడీ. ఒకళ్ళు వస్తే చేస్తారు, ఒకళ్ళు వస్తే చేయరని గత 40 సంవత్సరాల్లో ఎవరు అభివృద్ధి చేశారో, రామకృష్ణారెడ్డి టైంలో ఏ రకంగా అభివృద్ధి అయిందో ఆల్రెడీ ప్రజలకు తెలుసు. అంతేగాని ఏదో ఈ 5 సంవత్సరాల్లో వచ్చి ఆయనకి వెనక బేరీజు వేసుకుంటే అది కుదిరే పని కాదు. ఇప్పుడు ఆల్రెడీ 40 సంవత్సరాల నుంచి చేయలేని అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో రామకృష్ణారెడ్డి టైంలో చేసి చూపించారు ఆల్రెడీ. మళ్ళీ కూడా రామకృష్ణారెడ్డి రావాలని ప్రజలు కోరుకుంటారు. మనకి ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఎత్తిపోతల పథకం 12 గ్రామాలకి వైఎస్ రాజశేఖర టైం 2004లో లిఫ్ట్ ఇరిగేషన్ ఉండటం వల్ల సస్యశ్యామలంగా పంటలు పండి కూలీ 600 కూలీ ఇవాళ కూలీలకు ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తున్నది. ఏది రాజశేఖర రెడ్డి కృషి వలన, ఈ ప్రభుత్వం వలన లిఫ్ట్ మా గ్రామ సర్పంచ్ కృష్ణ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నడుపుతున్నారు. ఇప్పటికే నిరాటంగా 4 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా నడుస్తుంది. ప్రజల సంక్షేమం బ్రహ్మాండంగా ఉన్నారు.
నాకు పింఛను వచ్చింది, రైతు భరోసా వచ్చింది, అమ్మ ఒడి వచ్చింది, అన్ని పథకాలు వచ్చినాయి. 3,50,000 నా ఇంటికి వచ్చింది.
అమ్మఒడి వచ్చింది, రైతు భరోసా వచ్చింది, బోర్లు వచ్చినాయి. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుంది, లిఫ్ట్ వస్తుంది, అన్ని సౌకర్యాలు బాగున్నాయి.
తెలుగుదేశం గవర్నమెంట్లో గొట్టపాలు లిఫ్ట్ ఉంది, అది నడపలేక ఆగిపోయింది. మేము ఇది వచ్చినాక మేము కొప్పులు నడుపుతున్నాం. ప్రశాంతంగా కూలోళ్ళకి, రైతుకి, అరకల తాటలు అందరూ ప్రశాంతంగా, ఎవరు ఏ గోళం లేకుండా ఎవరి పనుల మీద వాళ్ళు ఉంటారు. పొద్దున్న లేవంగానే ప్రశాంతంగా ఉంది, ఏ గొడవలు లేవు. ఇక్కడ టీడీపీ వాళ్ళు నేను అడుగు, టీడీపీ వైసీపీ అనకుండా ఎమ్మెల్యే గారు పనులు చేసిండు, మేము చేసిండు. ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్పిండు, మాకు జగన్మోహన్ రెడ్డి అదే చెప్పిండు, కులాలు చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, అందరికీ పనులు చేయండి. అంత సమన్వయంగా ఈ ఊళ్ళో జరిగింది. అలాగనే నియోజకవర్గం మొత్తం ఎమ్మెల్యే గారు అలానే చూస్తుండ్రు. అయితే వాళ్ళు ఏంటంటే ఎంత చేసినా కానీ వాళ్ళు మాకు చేయలేదు, మాకు చేయలేదు, వాళ్ళకే చేద్దాం, మాదొస్తే చూస్తాం, మాదొస్తే తేలుస్తాం, మాదొస్తే ఊసకోత కోస్తాం, మా బెమ్మారెడ్డి 16 మటర్లు చేసేవాడు వచ్చింది. ఇక్కడ కూడా కూర్చితే మేము తన్నినాం. ఈ మటర్లు ఎవరు గొడవలు ఎవరైనా పెట్టకాకండి ఆయన, మీరు సంబరం చేసుకోండి, మేము సంబరం చేసుకుందాం, మాతో ఏదైనా అవసరం అయితే వాడుకోండి, మీ అవసరం ఏదైనా ఉంటే మేము వాడుకుంటాం, ఊళ్ళో ప్రశాంతంగా ఉండాలా. ఆయన ఎవరో వస్తాడు, 5 సంవత్సరాలకి 3 నెలలు ముందు వస్తాడు ఒక ఎమ్మెల్యే. నాకు ఇక్కడ నాకు తెలుసు. ఆ ఎలక్షన్ ముందు ఉంటాడు, కేకలు తొడలు కొడతాడు. ఆ 4 రోజులు ఏంటంటే 5 సంవత్సరాలు ఎమ్మెల్యే వాళ్ళు చేసినంత చీడు ఒక్కసారే చేయాలని చూస్తాడు. వస్తే టాప్ గేర్ వేస్తారు ఆ 2 నెలలు. తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా కానరారు. ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్పిండు, ఇళ్ల పట్టాలు ఉన్నాయి, పక్కా టీడీపీ వాళ్ళకి సగం వచ్చింది, మాకు సగం వచ్చింది. మేము ఎక్కడ కూడా వాళ్ళకొద్దు వీళ్ళకొద్దు అని అనలేదు. ఏ విషయం ఎంజాయ్ చేసినాం. గత టీడీపీ గవర్నమెంట్లో ఎస్సీ కాలనీలో నీళ్ళు లేకపోతే నేను ఇంటింటికి నీళ్ళు వేసిన. ఎస్సీ నేను అడుగు, ఇక్కడ టీడీపీ నాయకులు నేను అడుగు, ఓ నేను అడుగుతుంది. వాళ్ళు కూడా నేను వేయంగానే పైపు లైన్ వేసిండ్రు. 14 రోజులు ఉన్నాయి నీళ్ళు, 15 రోజులు నీళ్ళు రాలేదు. నేను అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా నడుపుతూనే ఉన్నా. ఎస్సీ కాలనీ టీడీపీ వాళ్ళని అడగండి, ఊళ్ళో టీడీపీ వాళ్ళని అడగండి, ప్రతి ఒక్కరికి టీడీపీ లేదు వైసీపీ లేదు, అందరికీ పనులు చేస్తున్నాం. ఎక్కడ కూడా వాళ్ళ పింఛన్లు తీసేయటం కానీ, వాళ్ళ యాపటం కానీ, ఏదైనా ప్రోగ్రాంలు పెట్టుకున్నా, డీజిలైనా పండగలైనా మాతో పాటు వాళ్ళకి సమంగా మా ఎమ్మెల్యే గారు అలా చెప్పిండు, మేము అదే చేసినాం.
లాటరీకి మా బొడ్డలు నన్ను కూడా టీడీపీ కూడా అన్నారు. అందరూ పనులు చేస్తున్న వరకు ఎమ్మెల్యే గారి దగ్గర పోయి నన్ను టీడీపీ అని కూడా చెప్పారు, ఆడ చెప్పారు. నేను చెప్పిన ఆయన ఏం పట్టించుకోరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అందరూ పనులు చేయమంటే ఎమ్మెల్యే గారు అదే చూస్తుండ్రు. నేను చేసిన లేకపోతే నన్ను టీడీపీ అని పెద్ద ముద్ర కూడా వేయాలని చూసారు. అదేం పారలేదు ఎమ్మెల్యే గారి దగ్గర. అందరూ పనులు చేస్తున్నాం. లేకపోతే ఏంటంటే ఇప్పుడు దాకా ప్రశాంతంగా ఉంది. ఈ 3-4 నెలల్లో ఈ బెమ్మారెడ్డి వచ్చినాక అక్కడిక్కడ గొడవలు లేపుతుంది. ఏం లేదు. ఏంటంటే ఇప్పుడు తాగబోతు పిల్లగాళ్ళు ఉంటారు, నేనున్నానని అది ఇదని రెచ్చగొడుతారు. ఈ రెచ్చగొట్టగానే వాళ్ళు ఏం చేస్తారంటే మన బెమ్మారెడ్డి ఇంకా తాగుతారు, అది ఇది మాదొస్తే చూస్తాం, మాది తేలుతాం, మేము వస్తే ఊళ్ళోంచి లేచిపోవాలా, మేము వస్తే ఊళ్ళోంచి లేచిపోవాలా, ఒక్కడుండడు అది ఇది. వాళ్ళు వచ్చి నాకు ఏదో చేస్తే ఇప్పుడు ఉండోడు ఏం చేయాలా, ఉండోడు చేస్తాడుగా. అందుకని ఎమ్మెల్యేగా వాళ్ళు ఏదో రెచ్చగొడుతుంటారు, ఈ 2-3 నెలలు రెచ్చగొడతారు. మీరు ఎక్కడా మీరు రెచ్చిపోవద్దు. వాళ్ళు ఎన్ని అనుకున్నా వాళ్ళ పని వాళ్ళు చేసుకో. మనం ఒకటే చేయాలి, మనం ఒకటే చేయాలి. మనం ఏం పనులు చేసినాం, జనానికి అభివృద్ధి చేసినామా చేయలేదు, చేసిన పనినే చెప్పుకోండి, దాని మీద నోట్లు అడగండి. ఇంకేదన్నా బ్యాలెన్స్ ఉంటే ఈ తడవ చేస్తామని చెప్పండి. మనల్ని నమ్మాలా, మనం చెప్పింది చెయ్యాలి. ఉట్టి మాటలు అయితే మీరు ఎక్కడ కూడా వాగ్దానాలు ఇవ్వద్దు, చేసే చెప్పండి. ఇప్పుడు నాదే లేకుండా మీరు ఒక్కసారి మీ ఊరికి వాటర్ ఏవి తెస్తానంటే నేను తేలేను, చేసే పనులే చెప్పండి అని చెబుతాడు. ఆ ఊరు పక్క అంటే ఎప్పుడు ఒక 100 మెజార్టీ 200 మెజార్టీ ఉంటుంటుంది, 300 అట్ట. అదే మెజార్టీ ఎప్పుడు ఉంటుంది. నేనైతే కొద్దిగా పెరిగిద్ది అనుకుంటున్నా. ఈ మధ్య ఏంటంటే జనం ఏంటంటే వాళ్ళు తీసుకొచ్చి కండలు లేపిస్తే ఊరు ఒరిగింది, అది ఒరిగింది, ఇది ఒరిగింది అన్నారు. సామాన్య ప్రజలు, రైతులు, రైతు కూలీలు మొత్తానికి అర్థమైంది, వైసీపీ వస్తేనే మనకు పథకాలు వస్తాయి, పనులు ఉంటాయి, లిఫ్ట్ నడుపుతారు. ఇక్కడైతే లిఫ్ట్ నడుతుంది, దాంట్లో ఒకళ్ళ పెత్తనం కాదు. నియోజకవర్గంలో ఎవరి పెత్తనం ఉంటుందో తెలియదు, ఊళ్ళో ఎవరి పెత్తనం ఉంటుందో తెలియదు, అసలు రాష్ట్రంలో ఎవరి పెత్తనమో తెలియదు. ముగ్గురు పొత్తులు అది ముడిపడేది కాదు. ఇప్పుడు సింగిల్గా నేను ఇంట్లో నేను ఒకటి పెత్తనే సరిపోద్ది, కానీ కొడుకులు ఇద్దరితో తండ్రితో పెత్తనం అయితే ఈయన కూలోని పిలిస్తే ఆయన కూలోని పిలిస్తే ఇలానే ఉంటుంది. అది ఈ మూడు పొత్తులలో అది ముడిపడేదిగా చచ్చేదిగా జనానికి తెలుసు. అందులో చంద్రబాబు ఇన్నాళ్ళు మాయలతోనే 14 సంవత్సరాలు సీఎం చేసిండు. మాయ చేసి అందరిని కలుపుకొని ఎన్టీఆర్ని దించేసి పొడు పొడు చంపేసిండు. అదే మాయను నమ్ముకొని ఆయన ఇన్నాళ్ళు పార్టీని పట్టుకొచ్చిండు. అయితే మాయ ఎన్నాళ్ళే నమ్ముతారు, నిజం నమ్మాలంటే చాలా కష్టం. నిజాన్ని తెలుసుకునేవరకు ఇన్నాళ్ళు పట్టింది. నిజం ఇప్పుడు తెలుసుకున్నారు జనం. అంటే ఇంకా చంద్రబాబుకి ఆయన జన్మలో ఏది కాలేడు, సీఎం కాదు కదా, ఏమి కాలేడు అని జనం తెలుసుకున్నాక ఇప్పుడు ఒకడు ఉంటాడు, అప్పులు చేస్తాడు, అప్పు చేసి అప్పు చేసి కూడబెట్టుకుంటాడు. జనం నమ్మిందాక ఒకసారి నువ్వు మాయలోనే తెలిసిన తర్వాత మళ్ళీ వాడికి అప్పు ఇరుగా.
అప్పుడు ఏం చేస్తాడంటే వాడు కూడబెట్టుకుని డబ్బులు నింపి ఇటు దేనికి వెళ్తాడు. ఆ టైపు చంద్రబాబు. ఇప్పుడు మన మోడీని చూసిండు, ఎన్ని తిట్టిండో ఎన్ని చేసిండో, మళ్ళీ ఇంత పొగుడుతున్నాడంటే మానవత్వం విలువలు ఉన్నాయా, సిగ్గు. అసలు చంద్రబాబు అనే అతను భూమి మీద ఉండకూడదు. ప్రతిపక్షంలో ఉండి అన్నాలైనా నిజాయితీతో పోరాడు, జనం గెలిపించినప్పుడు గెలు. నీ మాయలతో ఆయన ఏంటంటే 100 అబద్ధాలు ఆడితే జనం 80 అయినా నమ్ముతారు, కానీ 50 అయినా నమ్ముతారు. కానీ అబద్ధాల మీదనే అతను దృష్టి పెట్టుకుని కానీ ప్రజల మీద కానీ రైతుల మీద, రైతు కూలీల మీద, ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఎవరి మీద నమ్మకం లేదు. సొంత ఆయన కొడుకు మీద కూడా నమ్మకం లేదు. సొంత మెయిన్ ఆయన నమ్మింది ఆయన అబద్ధాల మీదనే జనం నమ్ముతారు. ఇవాళ ఏముంది, బీసీలకి 50 సంవత్సరాలకు పింఛను ఇస్తానంటాడు. అప్పుడు ఇత్తనేమోనని ఆశ, తర్వాత ఇయ్యపోతే చేసేది ఏం లేదు. ఇప్పుడు రైతులు రుణమాఫీ చేస్తానంటాడు, చేయకపోతే ఏం చేసారు? డోకరాలు చేయకపోతే ఏం చేశారు? మనం కూర్చున్న తర్వాత అది అతను ఆలోచన. అది ఇలా అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. లేకపోతే చేసినా చేయకపోయినా ఆ పార్టీకి కొంతమంది ఉంటారు, ఈ పార్టీకి కొంతమంది ఉంటారు, కానీ ఈ మధ్యలో వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు నువ్వు అబద్ధాలు ఆడితే నీ పార్టీ వాడు కూడా వేయడు. ఆయన అబద్ధాలతోనే సీఎం అయిండు, ప్రతిపక్షంలో ఉన్నాడు, అన్నీ చేసిండు ఆయన. ఆయనకి ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూ 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఆయన జీవితం మొత్తం అబద్ధాలు ఎందుకు ఆడుతుందంటే మునేశుడు ఒక శాపంలాగా ఏదో ఉంది ఆయనకి శాపం, ఆయనకి అది ఆయనకు తెలిసట్టుంది. అబద్ధం అయితే ఏ రోజు ఆడకపోతే ఆయన తలకాయ 3 ముక్కలు 6 ముక్కలు అయిద్దట్టుంది, భయం అట్టుంది. అందుకని ఎంతమంది వెనక ఎమ్మెల్యేలు మనం అబద్ధాలు ఆడకూడదని చెప్పినా కానీ అది లోపల ఉంది ఆయనకి, ఆయన అబద్ధాలతోనే నడుస్తుంటాడు. ఇప్పుడు మాకు ఇక్కడ ఉందండి, మేము 5 సంవత్సరాల నుంచి లిఫ్ట్ నడుపుతున్నాం. అది రైతులు కొంత ఇచ్చినా ఇయ్యకపోయినా దాన్ని పోరాడో మేము 10 ఊర్లకు నీళ్ళు నడుపుతున్నాం. ఇక్కడ మా ఊళ్ళో ఇవాళ కూలీలకి 600 కూలి, మన 29 రాష్ట్రాల్లో ఆడమరుతులకి 600 కూలి ఎక్కడన్నా ఉందా? అది రాజశేఖర రెడ్డి పోయి అలా రాయేసి ఆ లిఫ్ట్ కట్టిన వల్ల, దాన్ని మళ్ళీ మేము కంటిన్యూగా నడపటం వల్ల, ఆయన పేరు వల్ల ఆ లిఫ్ట్ అంత బాగా నడుపుకుంటున్నాం. అరకలోళ్ళకి, కూలోళ్ళకి, తాటలోళ్ళకి ఎవరికి ఏం పని లేదు. శాలల్లో పనులు పోవటం, ఇంటికి రావడం, హడావుడి వాళ్ళకి ఏం అసలు నీకు ఇలా పిల్ల కూడా దొరకదు వాళ్ళ బజార్లో ఉంటుంది పనులే పనులు. అది రాజశేఖర రెడ్డి పుణ్యం వల్ల, రాజశేఖర రెడ్డి కడుపును పుట్టింది కాబట్టి కొడుకు కూడా ఇంకొద్దిగా ఎక్కువ అలా చేయాలని అనుక్షణం జనానికి మంచి పనులు చేయాలి, నా పుట్రోపు మా నాన్నలాగా పెట్టుకోవాలా, నేను మాయలు చేసి కాదు అనే ఆలోచన అవుతుంది. జనం అందరూ కూడా అలాగుండ్రు.
కమిటీ వాళ్ళు ఇచ్చిండు,
నీళ్ళు వాటర్ వస్తున్నాయి పొలాలకి, మాకు ఇబ్బంది లేదు.
వాటర్ వస్తుంది, ఏ ఇబ్బంది లేదు. ఇంటింటికి నీళ్ళు వస్తాయి.
5-6 సంవత్సరాల నుంచి మాకు ఆయన వల్ల మాకు నీళ్ళు పంటలు బాగా పండుతున్నాయి, మాకు పనులు బాగా చేసుకుంటున్నాం మేము.
మాకు లిఫ్ట్ లిఫ్టిషన్ వచ్చింది.
అది
ఇవాళ కూడా మాకు కూలి ఏ రైతుకైనా పోయినా కానీ 600, ఇప్పుడు పొద్దున 200. ఆడవాళ్ళకి పని ఉంటూనే ఉంటుంది, మగవాళ్ళకి ఉంటూనే ఉంటుంది.
చంద్రబాబు వస్తే మా బొమ్మ కూడా దొరకదు. మేము 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి మాకు పంటలు బాగా పండుతున్నాయి, మాకు నీళ్ళు వస్తున్నాయి పొలాలకి.
ఇంటింటికి బియ్యం వేస్తుండు,
మేము బాగా పని చేసుకుని పొలాలు మిగిల్చుకుని బతుకుతున్నాం. మేము పిల్లల్ని చదివించుకుంటున్నాం జాగ్రత్తగా. జగనన్న వల్ల అన్నీ మాకు చదువులకు కానీ పిల్లలకు కానీ మాకు ఏ లోటు లేకుండా జరుగుతుంది మాకు.
మేము పోవాల్సిన పనే లేదు.
రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, పేదలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనుల వల్ల ఇవాళ పేద ప్రజలు ప్రతి ఒక్కళ్ళ కుటుంబంలో సంక్షేమ పథకాలు అందరి కుటుంబం అంటూ లేదు. ఎమ్మెల్యే గారు చేసిన పనులు, భూ పంపిణీ కార్యక్రమం మా గ్రామంలో 55 మందికి భూ పట్టాలు ఇచ్చారు. అదేవిధంగా మా గ్రామంలో జగనన్న కాలనీలో గ్రామంలో ఇల్లు లేని వాళ్ళంటూ లేరు. ఒకళ్ళిద్దరు మిగిలిపోయిన ఒక 10 మంది ఏమో మిగిలిపోయిన వాళ్ళకు కూడా రేపు ఇస్తానని చెప్పేసి మాటిచ్చారు. మా గ్రామంలో బడులు నాడు నేడు కింద బడులు శుభ్రంగా ఉన్నాయి. హాస్పిటల్ ఉంది మా గ్రామంలో. ప్రతి గ్రామంలో ఈ పనులు చేస్తే ఎమ్మెల్యే గారిని ఎన్నుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాం. గ్రామానికి వచ్చేసరికల్లా ఎస్సీలతోటి బాగానే మాట్లాడుతుంటారు, బాగానే చేస్తుంటారు. సన్నిహిత స్వభావంతో ఎస్సీ కమ్యూనిటీ హాల్ మాకు ఇక్కడ మేము అడగంగానే శాంక్షన్ చేయించి అదిగో కప్పు కూడా వేసించడు. ఒకసారి మీరు వీడియో తీసుకున్నా సరే త్వరలో ఓపెనింగ్ మీరే రావాలన్నాను సరే వస్తారా అని చెప్పారు. మరి ఇంకా ఇంతకన్నా మనకు చేయాల్సింది ఏందో, చిన్న చిన్న గ్రామాలలో పోయి అందరినీ పలకరించి ఆ తమ్ముడు అని అనుకుంటా భుజం మీద చేసుకుంటా మాట్లాడుకుంటా వాళ్ళ సాధక బాధలు వినుకుంటా ఇవాళ మండలం మొత్తం మీద పట్టాలు పంచిన మా భూ పంపిణీ కార్యక్రమంలో పట్టాలు పంచిన మన ఎమ్మెల్యే గారు PinnelliRamaKrishnaReddy గారు, వెంకటరామరెడ్డి గారు ఇద్దరు అన్నదమ్ములు రామలక్ష్మణులాగా మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ ప్రతి పేద ఇల్లు ఆనందపడుతుందంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, మన స్థానికంగా ఎమ్మెల్యే గారి వల్ల. చిన్న ఇబ్బంది అయినా సరే ఎమ్మెల్యే గారిని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మేమందరం దృఢ సంకల్పంతో ఉన్నాం. ఎస్సీ కాలనీలో, మా ఎస్సీ కాలనీలో సరే ఎంతమంది ఎటున్నా, ఎంతమంది ఎవరొచ్చి పిలిచినా సరే రామకృష్ణారెడ్డి గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రభుత్వంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎస్సీలకు వచ్చేసి పూర్తిగా అన్యాయం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ఈ ప్రభుత్వం వచ్చేటాలకే అమ్మఒడి కానీ పిల్లల చదువు కానీ 18,750 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఈ 18,750 కానుంచి పిల్లలకి రీయింబర్స్మెంట్ కానీ ప్రతిదీ ఒక ఎస్సీలకి ఇది లేదు అనుకోవటానికి లేదు. రేపటి రోజున జగనన్న గెలిస్తే ఈ మళ్ళీ ఇదనేది ఇంకో కొనసాగుకుంటూ వెళ్ళిపోతుంటుంది. అదే టీడీపీ గవర్నమెంట్ వస్తే ఈ వచ్చే పథకం ఒక్క పథకం కూడా రాదు. తర్వాత మాకు వచ్చేసి మా ఎమ్మెల్యే గారు నీళ్ళు కానుంచి మరి కమిటీ హాల్ కానీ ప్రతిదీ మాకు రోడ్లు కానీ ప్రతిదీ మాకు ఆయన దగ్గరుండి మా సర్పంచ్ గారితో చేయించిన ఘనత మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిది. ఎస్సీ కుటుంబంలో ఎవరు పుట్టాలని కోరుకుంటాడు అన్నాడు. అసలుకి ఆ మాట ఒక 14 సంవత్సరాలు సీఎం చేశాడు ఆయన. ఆ మాట అంటాం అనేది కరెక్ట్ కాదు అసలుకి. అలాంటి ఆయనకి మేము ఎస్సీలో ఓటేయటం కూడా చాలా తప్పు అసలుకి. జగన్ ప్రభుత్వం అంటే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఓసీలు అని అందరూ నా అనుకుంటా దగ్గర తీసుకొని ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు కూడా కేటగిరీ పరంగానే ఎస్సీలకి ఎమ్మెల్యేలు కానీ బీసీలకు కానీ ప్రతి ఒక్క వర్గాలకి సమాన హక్కు ఇచ్చాడు.
సమాన హక్కు.
సో.
ఇక్కడ మాచర్ల వచ్చేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న గెలవాలి. అక్కడ వచ్చేసి సీఎం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే సీఎంగా కావాలి.
ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఇవన్నీ మాకు సక్రమంగా జరిగినాయి. మాకు మళ్ళీ జగనన్నే రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ఎమ్మెల్యే గారు ఏదైనా మాకు ఇది కాదు అనుకుండా మేము వెళ్ళినా కానీ దగ్గరికి మంచిగా శ్రద్ధగా మాట్లాడి ఏవి కావాలో అన్నీ మమ్మల్ని తెలుసుకొని మాకు సరైన సంపదలన్నీ సమకూరుస్తూ అన్నీ అనుకూలంగా మాకు చేస్తున్నాడు మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా వస్తే మాకు అంతా అనుకూలం.